ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో రైతు సంఘం రైతులని సమీకరించి ఈ బలపాల హాస్టల్ నుంచి రెండు చెర్ల గడ్డ ఎర్రగుట్ట తండకి రోడ్డు వేయాలని గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి రైతులు పోరాటం చేసి అనేక సార్లు మేము కలెక్టర్ కానీ, గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే రెడ్డి నాయక్ గారికి కానీ, మంత్రి సత్యవతి రాథోడ్ గారికి కానీ అనేక దమ్ము వినతి పత్రాలు రైతులని సమీకరించి వినతి పత్రాలు ఇచ్చినాము. అయినా కూడా ఇంత మట్టికి ఆ ప్రభుత్వం కూడా ఏ మాత్రం పట్టించుకోకుండా మేము ఇచ్చిన కాగితాలని చెత్తబుట్టలే వేసినలే గాని మరి దీన్ని పట్టించుకునే నాదుడే లేడు. అయినా కూడా ఈ ప్రభుత్వానికి ప్రజలే బుద్ధి చెప్పిండ్రు. మరి ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కూడా, ఇప్పుడు వచ్చిన రామచంద్ర నాయక్ గారు కూడా ఎన్నికల ముంగట బలపల గ్రామానికి వచ్చి అంబేద్కర్ సెంటర్లో ఏమని చెప్పినారంటే, ఆ రోజు మా ఊర్లో అందరు రైతులు కలిసి మేమందరం మీకు ఓట్లేస్తాము, మాకు కావాల్సింది బలపాల చెరువు రెండు చెర్ల గడ్డ ఎర్రగుట్ట తండకి సుమారు నాలుగు వందల ఎకరాల భూమి ఉన్నది, రైతులందరూ జీవన ఆధారం వ్యవసాయం మీదనే ఆధారపడినాము, మేము ఎందుకంటే దీని మీదే బతుకుతున్నాం కాబట్టి మీరు ఏ పని చేసినా ఏ పని చేయకనా ముంగట మాత్రం బలపాలకి రోడ్డు ఎత్తమని చెప్పేసి అని చెప్పేసి ఆ రోజు నడి అంబేద్కర్ సెంటర్లో మీరు వాగ్దానం చేసినారు. వాగ్దానం చేసి కూడా మరి ఇంతవరకు మరి ఎందుకు దీన్ని మీరు శాంక్షన్ అయిందని చెప్పేసి అని చెప్పేసి అని చెప్పేసి అని చెప్పేసి అని చెప్పేసి అన్నారు. మరి ఎందుకు శాంక్షన్ అయిపోతే మరి ఎందుకు మీరు వచ్చి ఎన్నో దమ్ములు బలపల గ్రామంలో హాస్పిటల్ శంకుస్థాపన చేసిర్రు, ఇందిరమ్మ ఇల్లు శంకుస్థాపన చేసిర్రు. మరి కానీ ఇక్కడ ఈ గ్రామంలో ఉన్న ఈ రోడ్డును మాత్రం మీరు ఎందుకు మీరు కొబ్బరికాయ కొట్టి ఎందుకు మీరు శంకుస్థాపన చెప్పాల్సింది ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి ఎందుకు మీరు ప్రజలకు చెప్పకుండా ఎందుకు దాటేసుకుంటూ పోతున్నారు? గతంలో రోడ్డు అయిపోతుందని చెప్పేసి బలపల చెరువులో సముద్రంగా నీళ్లు ఉన్నాయి, నీళ్లు ఉండి కూడా పంట పొలాలు వేయకుండా పంట పొలాలు బీడు భూములుగా మారిపోతున్నాయి. ఈ బూడి ఈ బీడు భూములుగా మారిపోవడం వల్ల రైతులు ఇక్కడ ఉన్న ఊరు అంటే పేద గీద పేద గిరిజన రైతులే రెండు చెర్ల గడ్డ పొలాలు ఉన్నాయి. మరి వాళ్ళు ఎంత తీవ్రంగా ఒక్క సంవత్సరం నష్టపోతే రైతులు ఎంత నష్టపోతారో మరి వీళ్ళకి తెలవదా అని చెప్పేసి అని చెప్పేసి ఉంటున్నా. ఎన్నికల ముంగట మా ఊరు గ్రామంలో ఐదు వందల యాభై మెజార్టీ ఇచ్చారంటే మరి మీరు ఖచ్చితంగా పనులు చేస్తారని చెప్పేసి ఆ రోజు మేము నిలబ మేము బలపాల ఎప్పుడైనా కూడా మేము ఈ బలపాల గ్రామంలో మేము మెజార్టీ ఇచ్చి కూడా మేము చూపిస్తున్నాము. మరి అసలు ఎందుకు ఈ నిర్లక్ష్యం వల్ల ఎందుకు నిర్లక్ష్యం జరుగుతున్నది? ఎందుకంటే మీ ఇక్కడ దేనికైనా కూడా మేము సహకరిస్తున్నాం. ఎందుకంటే ఈ ఈ రోడ్డు ఎందుకు అభివృద్ధికి నోచుకోలేకపోతున్నది? ప్రభుత్వాలు ఎన్ని మారినా కూడా మరి ఎందుకు ఎందుకు ఇక్కడ ఉన్న ప్రజలు పనులు లేక ఇక్కడ ఉంటే, ఎందుకంటే ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో ఈ రోడ్డు బాగైపోతే చాలా మంది దీని మీద ఆధారపడి ఉన్నారు. ఈ రోజు ట్రాక్టర్లు పోవాలన్నా మందు కట్టలు పోవాలన్నా చెప్పేసినా కూడా దారి లేకుండా నానా ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే పంట వేసిన సమయంలో కూడా అప్పుడు పంట చేతికొచ్చే సమయంలో మిషన్లో హార్వెస్ట్ రావాలని చెప్పినా కూడా దారులు లేవని చెప్పేసి అని వెనక్కిపోయిన పరిస్థితిలో ఉన్నది. అట్లా లేటు కావటం వల్ల ప్రకృతి వైపరీత్యం వల్ల కూడా అతివృష్టి అనావృష్టి వల్ల పొలాలు కొంతమంది కూలీలు రాకుండా కూడా వదిలిపెట్టిన పరిస్థితి ఉన్నది. ఈ దారిన గొడ్లు పోవాలన్నా, మనుషులు పోవాలన్నా, వ్యక్తిగతంగా నడిచి పోవాలన్నా కూడా కనీసం దారి లేదు. ఒకళ్ళ పొలాల నుంచి ఒకళ్ళ పొలాలు పోవాల్సినంత అవసరం పడుతున్నది. కాబట్టి మరి ఎందుకు ఆ దుస్థితి పడుతున్నదని చెప్పేసి అని చెప్పేసి అని కూడా గత పాలకులు చేసినదే మీరు కూడా ఎందుకు చేస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము అడుగుతున్నాము. ఎందుకు మీరు చేయట్లేదని చెప్పేసి అని చెప్పేసి అంటున్నాం. ఇప్పటికైనా కానీ మీరు తొందరగా మీరు కాంట్రాక్టర్ని పిలిపించి శంకుస్థాపన చేసి ఇప్పుడు, ఎందుకంటే సీజన్ మళ్ళా వానాకాలం సీజన్ ప్రారంభమైనది. రైతుల పొలాలు ఎవరికన్నా చేతగానోళ్ళు కౌలుకి ఇచ్చుకోవాలన్నా వాళ్ళు సొంతంగా చేసుకున్నా కూడా ఎవరు కూడా ముందుకొచ్చే పరిస్థితి లేదు. ఇక్కడ ఈ రోడ్లు బాగుంటే పేదోని పొలం ఒక అరెకరం ఉన్నా ఒక ఎకరం ఉన్నా కూడా లక్షల్లో డిమాండ్ వస్తుంది. మరి ఆ డిమాండ్ వస్తుందని చెప్పేసి అని చేయట్లేదా? ఎందుకు రైతులు పేద గిరిజనులు మీరు ఎందుకు పట్టించుకోవట్లేదని కూడా మేము ఈ సందర్భంగా మేము నిలదీస్తున్నాం. ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదికన ఈ రోడ్లను బాగు చేసి ఈ రోడ్లు వేయకుంటే మేము దశల వారీగా ఇంకా రైతులని సమీకృతం చేసేసి పెద్ద ఎత్తున పోరాటం చేసి అంబేద్కర్ సెంటర్ లో అవసరమైతే మేము నిరాహార దీక్షకైనా దిగుటానికైనా మేము సిద్ధంగా ఉన్నాము. రైతు
కలెక్టర్ గారి గారికి పోయినాం. అప్పటి నుంచి శాంక్షన్ అయింది. ఈ దారి లేకుండా కూడా బీడు పొలాలు బీడు ఉంచుకొని గొడ్లకి దారి లేకుండా అయినా చెర్ల నుంచి పోయి ఇద్దరు మనుషులు తెచ్చారు. గొడ్డ తోలుకొని పోయి మేపటానికి పోయి పొలాలు దున్ని నాటే లేకుండా ఉన్నప్పటికీ దారి లేకుండా ఉండబట్టి చెర్ల నుంచి పోయి ఇద్దరు మనుషులు తెచ్చారు. కాబట్టి మాకు దారి కావాలి. కలెక్టర్ గారి కాడికి పోయి మేము శాంక్షన్ తెచ్చుకున్నాం. ఇంతవరకు ఏది లేదు, అది లేదు, గతి లేదు. లేకుంటే ఇక పోరాటం తగ్గదు. రైతులంతా కూడి పొలాలు బీర్లు ఉంటున్నాయి. ఈ సంవత్సరం యాసం చేసుకుందానంటే శాంక్షన్ అయినాయని ఏ మాత్రం కూడా సందేయలేదు. పొలాలు వేయకుండా విడిచిపెట్టినాం. అంటే రోడ్డు వేయాలని రామచంద్ర నాయక్ గారిని మేము కోరుకుంటున్నాం.
అందరికి నమస్కారం. కలెక్టర్ గారి దగ్గర పోయినాం, రాపిచ్చినాం, రోడ్డు పడుతుంది అని అన్నారు. ఇక మేము పోయటానికి దారి లేదు. ఎటు పోయినా ట్రాక్టర్ పోవాలంటే అటే ట్రాక్టర్ పెట్టి అటు నుంచి అటే పోవాలి, దారి అయితే లేదు. ఇది మాత్రం ఖచ్చితంగా రోడ్డు మాత్రం ఖచ్చితంగా పోవాల్సిందే. అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట చెప్పి మా కాంగ్రెస్ వాళ్ళు అన్ని ఏస్టుగాళ్ళు, ఇది చెప్తాడు అది చెప్తాడు, రోడ్డు కాదు పాడు కాదు. ఆ ఇట్ట దానికి ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. మేము కూడా మేము ఇక అండగా అండగా ఉంటాం. ఏదో అట ఒప్పుకొని పోయిండు.
కాంట్రాక్ట్ పోకొని పోతే వానికి లాస్ వస్తుందని పోయిందట. వాడు కాకపోతే వాని తాతని తీసుకురావాలి ఇంకో వేరోనికి. మేము రైతులు అసలు పోవాలన్నా చేరికి పోవద్దా? ఎటు పోయినా కూడా దారి లేదా? మొన్న ఒక బండి తీస్తుంటే గిర్రె మీద ఇది ట్రాక్టర్ బుడదలు తొక్కినని కొట్టడానికి వస్తారు, మొక్క దాంట్లో ఒకటి పోవద్దని. ఎటు నుంచి పోవాలి సార్ మేము? ఒక్క అసలు ఎమ్మెల్యే గారు అప్పుడు ఒక మాట ఇప్పుడు ఒక మాట చెప్పేటట్టుగా ఇది రోడ్డు మాత్రం ఖచ్చితంగా దర్శనం చేయాలని కోరుతున్నాం.
ఈ పొలాలు దాదాపు మన స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనభై ఏళ్ళకి దగ్గర కావస్తున్నా సరే ఈ రైతులందరూ ఎప్పటిసందో రోడ్డు కావాలని చెప్పేసి అంటారు. ఇంతకుముందు ప్రభుత్వం కూడా శాంక్షన్ చేసిందని చెప్పేసి అన్నారు. అయినా సరే అది ఇయ్యకపోగా ఇప్పటికొచ్చిన మన ఎం కాంగ్రెస్ ప్రభుత్వం రామచంద్ర నాయక్ గారు కూడా వచ్చి దీనికి సర్వే కూడా నిర్వహించినట్టు తెలిసింది. అయినప్పటికీ ఇప్పటికీ రోడ్డు లేకపోవడం దురదృష్టకరం. పాలకుల ఎట్లంటే నిర్లక్ష్యం, ఏది కాంట్రాక్టుల ద్వారా సొమ్ము లాక్కోవడానికి నిదర్శనం అని కూడా తెలియజేసుకోవచ్చు. ఇంతమంది నాలుగు వందల ఎకరాలంటే దాదాపు ఐదారు వందల మంది రైతులు ఉన్నారు. అయినా సరే వారిని పట్టించుకోలేదంటే ఈ ప్రభుత్వాలు వాళ్ళు చేయడం కన్నా ఇంటికి వెళ్ళిపోవడం మంచిదని చెప్పేసి సిపిఐ పార్టీ పక్షాన నేను డిమాండ్ చేస్తూ.